రంగారెడ్డి జిల్లాలో కురిసిన భారీ వర్షానికి రాజేంద్ర నగర్కి పోటెత్తింది వరద. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సాయిరాం నగర్ పిఎన్టీ కాలనీ వెనుక ప్రాంతాల ప్రజలు వరద నీటిలో చిక్కుకున్నారు. వరద నీటిలో చిక్కుకున్న వారిని స్థానిక ప్రజాప్రతినిధులు మున్సిపల్ అధికారుల సహకారంతో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వానలకు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాల నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరాయి. జలాశయ గేట్లు ఎత్తి అధికారులు వరద నీళ్లు ప్రాంతానికి వదిలారు.
లేదమ్మా, ఇప్పుడు ఇటు పక్క
I don't think it is working. వాళ్ళకి చెప్పాను, కీస్ కూడా లేనట్లున్నాయి. మిగతా రెండు పెట్టేశాను.
రంగారెడ్డి జిల్లాలోనూ భారీ వర్షం పడుతోంది. దీంతో రాజేంద్ర నగర్కి పోటెత్తింది వరద. మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇది బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి సాయిరాం నగర్ పిఎన్టీ కాలనీ వెనక ప్రాంత ప్రజలు వరద నీటిలో చిక్కుకున్నారు. ఇళ్ల లోపల దాకా వరద వచ్చేస్తుంది. మనం చూస్తున్నాం, అసలు అక్కడ రోడ్డే కనిపించడం లేదు. ఇక వారందరినీ స్థానిక ప్రజాప్రతినిధులు మున్సిపల్ అధికారుల సహకారంతో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా పడుతుంది వాన. ఈ భారీ వానలకు హిమాయత్ సాగర్ అండ్ ఉస్మాన్ సాగర్ జలాశయాల నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరాయి.
ఎన్ని పెడితే డబ్బులు. సో.